ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. మనము గలతీ పత్రిక 4 అధ్యాయం 21 నుంచి 31 వరకు హాగరు శారాల దృష్టాంతం అనే అంశం మీద 29 వచనాలు పూర్తి చేశాం. ఈరోజు 30, 31 వచనం గమనిద్దాం. దయచేసి వినండి. ఇందును గూర్చి లేఖనం ఏమి చెప్పుచున్నది? దాసిని దాని కుమారుని వెళ్ళగొట్టుము. దాసి కుమారుడు స్వతంత్రాలు కుమారునితో పాటు వారసుడై ఉండడు. కాగా సహోదరులారా, మనము స్వతంత్రాలు కుమారులమే గాని దాసి కుమారులము కాము. దేవుని బిడ్డలారా, ఈ వచనాల వివరణ దయచేసి వినండి. ఆదికాండం 21వ అధ్యాయం 10వ వచనంలో పౌలు ఇక్కడ ఉదాహరిస్తున్నాడు. శారా అబ్రాముతో ఈ దాసిని అంటే దీని కుమారుణ్ణి ఇస్మాయిల్ను వెళ్ళగొట్టుము అని చెప్పడాన్ని మనం చూస్తూ ఉన్నాం. శారా చెప్పినట్టు అబ్రహాం చేశాడని మీకు తెలుసు కదా, ఆదికాండం 21వ అధ్యాయం 12-14లో. అదేవిధంగా గలతీయులు అబద్ధ యూదా ఉపదేశకులైన శరీర సంబంధ కుమారులను వెళ్ళగొట్టాలని పౌలు గలతీ సంఘానికి తెలియచేస్తున్నట్టే ఈరోజు నీకు నాకు కూడా ఆత్మదేవుడు తెలియచేస్తున్నాడు. నీ ఆత్మ సంబంధమైన జీవితాన్ని ఆటంకపరుస్తున్నట్టయితే దేవునికి లోబడి అపవాదిని ఎదిరించి వాణ్ణి యేసునామములో వెళ్ళగొట్టమని దీని యొక్క అర్థం. దేవుని బిడ్డలారా, క్రీస్తునందు నమ్మికుంచిన మనము స్వతంత్రాలైన శారా పిల్లలం, మనము వాగ్దాన పిల్లలం. అర్థమైందా దేవుని బిడ్డలారా? మనము కృపచేత దేవుని పిల్లలం అంటే దేవుణ్ణి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా దేవునికి దత్తపుత్రులము అయ్యాం. పరిశుద్ధాత్మ శక్తి చేత మనం ఆయన పిల్లలుగా చేయబడ్డాం. ఇది మనము క్రీస్తునందలి విశ్వాసం ద్వారా పొందిన గొప్ప భాగ్యం. కాబట్టి ఇంత గొప్ప వరమును మనము త్రోసిపుచ్చకూడదు. ఎందుకనంటే ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలంగా ఎవరు రక్షింపబడరు, స్వనీతి మూలంగా ఎవరు రక్షింపబడరు. యేసుక్రీస్తునందు విశ్వాసము ద్వారానే మనము రక్షింపబడతాం. ఇట్టి గొప్ప వరాన్ని నిర్లక్ష్యం చేసి మీరు మళ్ళీ పాపమనే దాసత్వం కిందికి, అనగా ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి క్రియల కిందికి వెళ్ళి మళ్ళీ మీరు పాపమునకు దాసులు కావద్దని పౌలు హెచ్చరిస్తున్న రీతిగా ఈరోజు నువ్వు నేను విశ్వాసము ద్వారా రక్షింపబడ్డామని ఎరిగి అదే విశ్వాసములో లోకాన్ని జయించాలి, శరీరాన్ని జయించాలి, పాపాన్ని జయించాలి, శరీర ఇచ్చలను జయించాలి, శరీర కోరికలను జయించాలి. యేసుక్రీస్తునందు విశ్వాసము ద్వారా పరిశుద్ధతలో సాగి ముందుకు పోవాలి. అట్టి కృప తండ్రి ఇప్పుడే నీకు నాకు మనకు అందరికీ దయచేయునుగాక. May God bless you all.